ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. మరి నేను మీ శౌర్య. ఈ రోజు మనతో పాటు కేఎస్ రావు గారు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అలాగే వాస్తుశాస్త్ర నిపుణులు ఉన్నారు. వారితో మాత్రం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, చాలా మందికి తెలిసింది ఏంటంటే కృష్ణాష్టమి, గోకులాష్టమి, ఇట్లాగా కృష్ణుడికి సంబంధించి కానీ గోవులకి సంబంధించి కానీ అష్టమి ఉంది అని అంటూ ఉంటాము.
రైట్. అవును.
మరి కొత్తగా వింటున్నాము అంటే ఎంతమందికి తెలుసు అన్నది తెలియదు. గోపాష్టమి అని చెప్పేసి అన్నారు.
రైట్.
మరి ఏంటి అసలు గోపాష్టమి అంటే ఏంటి, ఎవరిని పూజిస్తారు, దీని విశిష్టత గురించి చెప్పండి, అలాగే ఎప్పుడు పూజించుకోవాలి అన్నది కూడా చెప్పండి.
తప్పకుండా. ఎందుకంటే గోపాష్టమి అనేది ఏంటంటే కార్తీక మాసంలో వచ్చే ఏదైతే అంటే దీపావళి తర్వాత ఎనిమిదో రోజు అంటారు.
ఉమ్.
యాక్చువల్గా అది అష్టమి. సో అది గోపాష్టమి అనేది. అంటే మనకి ఏంటంటే హిందూ ధర్మంలోకి వచ్చేప్పటికి ఏంటంటే అత్యంత ప్రాధాన్యత కలిగిన వృక్షాల్లో తులసి, మారేడు.
ఉమ్. ఉమ్.
తర్వాత మరి ఈ యొక్క జంతువుల్లోకి వచ్చేప్పటికి గోవు.
గోవు. ఉమ్.
తర్వాత ముఖ్యంగా ఇదే కార్తీక మాసంలోకి వచ్చేప్పటికి ఏంటంటే మనం వృషోతర్పణం అని చెప్పి ఈ గోవులకి ఈ ముద్ర వేసి, అంటే మగ అంటే మనం ఎద్దులు అంటాం. సో ఎద్దులకి ఇదే దాంట్లో మళ్ళీ అచ్చోసిన ఆంబోత్ అంటే చిన్నప్పుడు వీళ్ళకి తెలియదు కానీ అసలు అచ్చోయటం అంటే వృషోతర్పణం అని.
ఉమ్, ఉమ్. అవును. ఆహా! ఓకే.
అది కూడా కార్తీక మాసంలో చేస్తే అమితమైన పుణ్యం ఇస్తుంది.
ఉమ్.
సో ఆ ఎద్దుల్ని ఆంబోతులుగా మారుస్తారు.
ఉమ్, ఉమ్,
సో అది కూడా చాలా అమితమైన పుణ్యదాయకం అవుతుంది. అంటే ఇటు ఎద్దు అంటే మగవాళ్ళైతే ఆవు, గోవుల్లో ఎక్కువ ఆవు.
ఉమ్. ఆవులు. అవును.
సో అందుకని ఈ ఆవుని పూజించడం అనేది మనకి చాలా ఉన్నతమైన సాంప్రదాయం.
ఉమ్.
ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి మనం చదువుకున్నాం సాధు జంతువు ఏది అంటే కనుక ఆవు అని.
ఆవు. అవును.
కానీ ఆవు అనేది ఏంటంటే సాక్షాత్తు లక్ష్మీనారాయణల స్వరూపం.
ఉమ్.
అందుకని మనం ఖచ్చితంగా పూజించవలసిన అవసరం అయితే ఉంది.
అవును.
అందుకని మనకి ఏంటంటే ఇలా మధ్య మధ్యలో గోపూజకు సంబంధించినవి కూడా మన దాంట్లో ఉన్నాయి.
ఉమ్.
అంటే మన యొక్క పండగల్లో, మన పండగల్లో.
మన సాంప్రదాయంలోనే గోపూజకు సంబంధించి.
కానీ పాపం తెలిసి తెలియక ఏంటంటే ఇలాంటి గోవుల యొక్క విశిష్టత గమనించకుండా వాటిని కూడా హింసించే ప్రబుద్ధులు పెరిగారు.
అవును.
కానీ అది మనం ఆ దురాచారాన్ని మనం ఖండించి సాధ్యమైనంత వరకు కూడా గోవుల్ని రక్షించుకుంటూ వెళ్ళటం.
ఉమ్.
ఎక్కడ గోమాత వర్ధిల్లబడుతుందో అక్కడ మన దేశం కూడా వర్ధిల్లబడుతుంది.
ఉమ్. అవును.
ఎందుకంటే గోవులు ఆనందంగా ఉన్నప్పుడు, ఎందుకంటే మనకి గోవుతోనే ముడిపడి ఉన్నాయి. అంటే ఏదైనా సరే అశౌచం వచ్చినప్పుడు గోమూత్రంతోనే చేస్తూ ఉంటాం,
అవును. చేస్తూ ఉంటారు. అవును. గృహప్రవేశానికి కూడా ఖచ్చితంగా గోమాతని, ఆ లేగదూడనే తీసుకెళ్తారు.
గోవుతోనే ఆరాధిస్తాం, తీసుకెళ్తాం కదా.
ఫస్ట్ అదే పెడుతుంది ఆవిడ.
మా తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే మరి ఆవు నెయ్యి ఎక్కడి నుంచి వస్తుంది, అది కూడా మరి పూజకి వెనుకొచ్చాడు.
అవును. ఉమ్. ఉమ్.
సో అందుకని ప ఏవైతే పంచగవ్యాలు ఉన్నామో అవన్నీ కూడా ఆవు ద్వారానే మనకి రావటం అనేది ఉంటుంది.
ఉమ్. అవును.
అలాంటిది మరి మన హిందూ ధర్మంలో అంతలా తిష్ట వేసుకున్న జంతువుని మనం జాగ్రత్తగా ప్రేమించడం, వాటికి కృతజ్ఞత తెలపటం, ఇలాంటివన్నీ కూడా చేయటం కోసమే మనకి ఇలాంటి పండగలన్నీ ఉన్నాయి.
ఉమ్. అవును. అవును.
సరే, ఈ గోపాష్టమి నాడు ఏం చేయాలి అనేది కనుక చూసుకుంటే కనుక మీకు ఎక్కడైతే ఏవైనా సరే ఈ గోశాలలు కనుక అందుబాటులో ఉంటే, ఈ పచ్చి బఠానీలు ఉంటాయి కదా, ఆకుపచ్చ రంగులో ఉంటాయి, అవి కొద్దిగా నానేసి ఈరోజు కనుక మీరు ఆవులకు పెడితే కనుక, అందులో ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో మనకి పౌర్ణమి దాకా వచ్చే తిథులన్నీ చాలా ప్రాధాన్యత.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్. అవును.
కార్తీక మాసం ప్రారంభం అవటమే బలిపాడ్యంతో ప్రారంభమవుతుంది.
హ్మ్.
తర్వాత భాతృద్వితీయ అంటే యమ ద్వితీయ అంటాం కదా, భగినీ హస్త భోజనం.
హ్మ్. అవును.
అలా ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒకటి పం ఈ పదిహేను రోజులు పండగ ఉంటుంది. సో అందుకని ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు గోపాష్టమి అనేది ఉంది. సో ఈ అష్టమి నాడు ఆవుల్ని పూజించడం వల్ల మనకుండే అష్ట కష్టాలన్నీ కూడా పోగొట్టుకుంటాం.
హ్మ్.
కనుక ఖచ్చితంగా ఎవరికి చేతనైతే వాళ్ళు ఈ రోజు గోసేవ చేయటం అనేది పరమోత్తమ ధర్మము.
హ్మ్.
కనుక వాటిని పూజ చేయండి.
హ్మ్.
సరే అయ్యా మాకు దగ్గరలో ఎక్కడ గోవులు లేవు, మరి మాకు దీనికి ప్రత్యామ్నాయంగా ఏం చెప్తారు అంటే కనుక చదువుకోగలిగితే సురభి స్తోత్రం అని ఉంటుంది, అది చదువుకోవటం అనేది ఒక పద్ధతి.
గోల్డ్ లేవు అనుకునే వాళ్ళకి. హ్మ్.
లేదు సురభి మంత్రం ఉంటుంది, అదేంటి అంటే ఓం హ్రీం శ్రీం సురభ్యై నమః, ఓం హ్రీం శ్రీం సురభ్యై నమః.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కనీసంలో కనీసం యాభై నాలుగు సార్లు చదవాలి.
ఓకే. ఓకే. ఏ టైంలో అయినా చదువుకోవచ్చా? ఉదయం, సాయంత్రం?
అంతే మనకి ఇవాళ ఏదైతే అష్టమి తిథి అనేది ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా మనం చదువుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తర్వాత రెండోది వచ్చాక మరి చదువుకున్నాక ఏం ప్రసాదం పెట్టాలి?
అవును.
సో పాలతో తయారు చేసిన పదార్థం ఏదైనా సరే మనం లక్ష్మీదేవికి నివేదన చేయాలి.
హ్మ్.
ఆ రకంగా చేసుకోవటం అనేది ఒకటి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఎవరిళ్ళలో అయినా సరే, నేను ఈ రోజు కోసం అని చెప్పట్లేదు, ఎప్పుడైనా సరే ఇవాళ మనకి ఈ యొక్క జ్యువెలరీ షాపుల్లో రెడీమేడ్గా దొరుకుతాయి వెండి ఆవువి.
హ్మ్. హ్మ్.
అంటే ఇందాక మీరు చెప్పారు విగ్రహాలు దొరుకుతాయి, వెండి ఆవు దూడ విగ్రహాలు ఉంటాయి.
విగ్రహాలంటున్నారా? వెండి విగ్రహాలు. ఆ! హ్మ్.
సో చాలామంది ఇప్పుడు కూడా ఏదైనా సరే వాళ్ళ ఇళ్లలో ఫంక్షన్లు జరిగినప్పుడు కూడా పంచుతున్నారు.
పెట్టుకుంటూ ఉంటారు. హ్మ్. హ్మ్.
అంటే ఇది కూడా ఒక కొంతమంది పంచుతున్నారు, కానీ మంచి సంప్రదాయమే.
స్తోమతకి తగ్గట్టు కొంతమంది పంచుతున్నారు. అవును. హ్మ్.
అంటే ఇప్పుడు ఇవాళ కూడా మనకి ఏంటంటే ఎవరైతే ఇప్పుడు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లో ఉండి ఆవులు దూడలు అక్కడ దాకా వీళ్ళు తరలించలేకపోతే ఇలా పల్లెల్లో ఈ వెండి ఆవు దూడ బొమ్మనే పెట్టుకుని పాపం వాళ్ళు వెళ్తున్నారు.
<clears throat> హ్మ్. దూడని పెట్టి. అవునవును.
అంటే ఒక్కోసారి అలాంటి సౌలభ్యం లేని ఊర్లు కూడా
అంటే పైకి అన్ని ఫ్లోర్‌లు ఎక్కలేని పరిస్థితి ఉంటుంది ఒక్కొక్కసారి.
ఉంటుంది. ఒక్కోసారి ఎక్కువ అవి ఉంటాయి, అవి తిరగవు అంటే ఇంక తిరగవు అవి.
ఆహ్, బాగా మొండిగా గూడా ఉంటూ ఉంటాయి ఆవులు. ఆ! అలాంటిదేదైనా జరిగినప్పుడు.
సో అలాంటప్పుడు మరి ప్రత్యేకంగా ఇంకేదైనా ఉండాలి. సో అందుకని ఇలాంటిది నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే ఇంట్లో మనం గోమాతని ఆ రకంగా కూడా పూజించినా కూడా మనకి ఉత్తమ ఫలితాలు వస్తాయి.
హ్మ్.
పైగా గోవుని పూజించడం, తులసిని పూజించడం, మారేడు దళాలతో శివుణ్ణి పూజించడం, ఇవన్నీ కూడా మన యొక్క సంపదలు స్థిరంగా ఉండడం కోసం నిర్దేశించబడినవి.
అవును.
సో అందుకని మనం ఏదైనా సరే దరిద్రాన్ని పోగొట్టుకోవాలి అంటే కనుక ఇలాంటి ఆరాధన అనేది తప్పనిసరి.
హ్మ్.
కనుక మీరు ఇంట్లో ఎప్పుడు కూడా చక్కగా వెండి ఆవు బొమ్మ పెట్టుకుని పూజిస్తాం అనేది ఒకటి. నిజంగా మీకు గోశాలలు అనేవి దగ్గరలో ఉంటే కనుక ఏ రోజు మంచిది అంటే కనుక సోమవారం శుక్రవారం మంచిది.
ఓకే.
విడిగా మీకు ఎక్కడైనా ఏమంటే మేము ఏదైనా వెళ్ళాలనుకుంటే ఏ రోజు మంచిది అనుకునే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
సో సోమవారం శుక్రవారం గో ఆరాధనకి చాలా మంచిది.
ఎప్పుడైనా నిరంతరం చేసుకునే వాళ్ళకి
చక్కగా సాయంత్రం రాత్రులు వీలైతే రాత్రులు, పగలు వీలైతే పగలు. సరే మామూలుగా అయితే ఏంటంటే మనం జాతకరీత్యా అయితే కనుక బొబ్బర్లు అంటాం, అలచందలు అంటారు ఇవి.
అవును.
అవి నానేసి పెట్టడం అనేది. కానీ ఇప్పుడు మనకు గోపాష్టమి మనకి ఏదైతే నిర్ణయించిందో ఇలాంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో బఠానీలు పెట్టమని ఉంది.
పచ్చి బఠానీలు. గురువుగారు అంటే బఠానీలు పచ్చివి అన్నారు, శనగల్లో కూడా పచ్చివి ఉంటూ ఉంటాయి, అవి పెట్టొచ్చా లేకపోతే ఓన్లీ బఠానీలేనా?
రైట్. అది వేరు. బఠానీలు అని చెప్పారు. ఇప్పుడు మనకి గోపాష్టమి నేను మీరు విడిగా నేను మిగతా చెప్పే కదా సోమవారం కానీ శుక్రవారం కానీ అలా వెళ్ళి గోసేవ చేయొచ్చని.
అవునవును.
అప్పుడు ఏమీ లేదు, మామూలుగా మీకు ఏది దొరికితే అవి తినేవేమైనా అవి తినేవేమైనా మీరు పెట్టచ్చు.
మామూలుగా ఇప్పుడు పచ్చగడ్డి ఏదో ఒకటి పెడుతూ అరటిపళ్ళు ఇట్లా.
అయితే వాటిలో ఉత్తి రోజుల్లో ఏది ఉత్తమం అంటే కనుక అప్పుడు మళ్ళీ మీకు చెప్పే అలచందలు లేదా బొబ్బర్లు అంటారు.
అవును.
అది నానేది పెట్టినా ఇంకా మంచిదన్నమాట. అంతేగాని ఉత్తి రోజుల్లో పలానా నియమం లేదు. బట్ ఇక్కడ మనకి చెప్పినంత వరకు గోపాష్టమి మటుకు బఠానీలు చెప్పారు. సో అందుకని ఆ బఠానీలు పెట్టడం వల్ల కూడా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. సరే మాకు బఠానీలు కూడా దొరకలేదంటే కనీసం గోసేవ చేసి ఎంతో కొంత వాటికి మేత ఏది మీకు మీకు ఏది ఉపకారంగా ఉంటే అది అలా చేసి చేసినా కూడా మనకి గోపాష్టమి పుణ్యం అనేది వస్తుంది.
ఉంటుంది. అరటిపళ్ళు ఏవో ఒకటి కనీసం.
అంటే కార్తీక మాసంలో చెప్పింది ఏంటంటే ఒక చిన్న దానం చేసినా, ఒక చిన్న మంచి పని చేసినా అది అగుణితం అవుతుంది.
ఫలితాలు
సో అందుకే మనం ఎన్ని ఎంత పుణ్యం చేస్తే వంద అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యం లభిస్తుందని స్పష్టంగా కార్తీక మాసంలో స్వయంగా సత్యభామ శ్రీకృష్ణుడు పద్మపురాణం అంతర్గతంగా చెప్పడం అనేది జరిగింది.
చేసిన
సో అందుకని ఆ రకంగా మన వాళ్ళందరూ కూడా చక్కగా ఎంతో కొంత గోసేవ చేయాలి. అలాగే అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా గోవులు రక్షించడానికి పూనుకోవాలి.
పూనుకోవాలి. అవునా గురుగారు? అంటే మీరు గోపాష్టమి అని అన్నారు కదా, అది మనకి ఇప్పుడు ఈ కార్తీక మాసంలోనే వస్తుందా లేకపోతే ఏడాదిలో ఇంకెప్పుడైనా వస్తుందా?
అంటే లేదు, ఎప్పుడైనా సరే కార్తీక మాసంలో ఉండేదాన్ని గోపాష్టమి అంటాం. సో అలా మళ్ళీ మనకి ఈ గోవర్ధన పూజ ఇలాంటివి ఉంటాయి. అలాంటి టైంలో కూడా మనం మళ్ళీ ఈ గోమాతని పూజించడం అనేది ఉంటుంది. సో దీపావళికి లో కూడా మనకి ఒకసారి రావటం అనేది ఉంటుంది ఇదే గోవుల యొక్క పూజ. సో అలా మధ్య మధ్యలో మనకి వేరే వేరే పేర్లతో ఈ గోపూజ రావటం అనేది కూడా ఉంటుంది. సో ఆ గోపూజ అనేది కూడా మనకి అందుకే నాలుగైదు సార్లు కానీ నాలుగైదు పండుగలు ఉంటాయి ముఖ్యంగా గోవులు సేవ చేసుకునే.
అవును, గోవులకి సంబంధించి.
రైట్.
ఆ గురుగారు ఆఖరిగా ఒక సందేహము, మనం గృహప్రవేశం చేసేటప్పుడు వెండి బొమ్మని తీసుకెళ్తామన్నారు కదా, అది ఒకవేళ వెండి కూడా కొనుక్కోలేని స్తోమత ఒకవేళ ఉంటే, లేదు దొరకని పక్షంలో పంచలోహ గో ఆ దూడలు పట్టుకెళ్ళొచ్చా?
అవును, అంటే ఏదైనా అంతే, పంచలోహాలు అనేది మరింత మంచిదే. సో ప్రత్యేకంగా ఇత్తడి రాగి అలా కాకుండా పంచలోహాలది అయినప్పుడు మరింత ఉత్తమం. అలా కాకపోతే ఎవరికైనా సరే పాలరాతివి దొరికితే కనుక అవి కూడా చాలా మంచివి.
అచ్చమైన పాలరాతి విగ్రహం.
పాలరాతి చేసినవి చాలా మంచివి.
అది ఆ రకంగా కూడా చేసుకోవచ్చు.
బాగుంది గురుగారు. కొత్తగా అంటే గో గోపాష్టమి అనేది చాలా మందికి తెలియకపోవచ్చు.
అవును.
ఆ, ఇది నిజంగానే గోవుల్ని పూజించే వాళ్ళకి.